గొంతెండిపాయె మడి తడవదాయె. ట్యాంకర్లు ఫ్రీగా ఇవ్వాలి. పల్లెలు, పట్టణాలు తాగునీటికి అల్లాడుతున్నాయి. ప్రభుత్వ నీటి నిర్వహణలో వైఫల్యం వల్లే ఈ కొరత. హైదరాబాద్ ప్రజలకు పగబట్టిన రేవంత్. కేసీఆర్ అంటే నీళ్లు, కాంగ్రెస్ అంటే కన్నీళ్లు. కరువు కోరల్లో సిరిసిల్ల. ఎడారిని తలపిస్తున్న మానేరు వాగు. మెట్టలో కనిపించని జలసిరులు. వట్టిపోయిన చెరువులు. ఆదిలాబాద్ అడవుల్లో ఏనుగు ప్రత్యక్షం. గజరాజు దొడ్లో అన్నదాత మృతి. భార్య కాళ్లెదుటే భర్త ప్రాణాలొదిలాడు. తాగునీళ్ల ట్యాంకుల్లో చచ్చిన కోతులు. 3 రోజుల పాటు అవే నీళ్లు సరఫరా. వాటర్ ట్యాంకుల్లో 30 కోతులు కళేబరాలు. నల్గొండ జిల్లా నందికొండలో ఘటన. రెన్యువల్ చేస్తేనే కొత్త రుణాలు. పంట రుణాలపై బ్యాంకుల మెలిక. బకాయిలు చెల్లిస్తేనే రెన్యువల్ చేస్తాం. కొత్త రుణాలు ఇస్తామని అధికారుల కండిషన్. వానాకాలం పంట రుణాలు ఈసారి గగనమే. రుణమాఫీ కోసం రైతుల ఎదురుచూపులు. 7,000 కోట్ల పైసలు ఏమైనయ్? బీఆర్ఎస్ ప్రభుత్వం విడుదల చేసిన రైతు బంధు నిధులను పంపిణీ చేయకుండా ఈసీ అడ్డుకుంది. కాంగ్రెస్ సర్కారు ఆ డబ్బు ఏం చేసింది? కెమికల్ ఫ్యాక్టరీలో పేలుడు. డైరెక్టర్ సహా ఐదుగురు దుర్మరణం. తెలుగు నేలకు ఎండదెబ్బ. రెండు రాష్ట్రాల వాతావరణ మార్పులపై తీవ్ర ప్రభావం. తెలంగాణలో తాజాగా 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. గత 53 ఏళ్ల పరిస్థితులు క్లైమేట్ సెంట్రల్ సంస్థ అధ్యయనం. నీటి ఎద్దడి లేకుండా తక్షణ కార్యాచరణపై రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక. మంచినీటి సరఫరా పర్యవేక్షణకు 10 మంది ఐఏఎస్లు. రేపు దిగువ మానేరుకు నీటి విడుదల. 10 లక్షల మందితో తుక్కుగూడ సభ. అక్కడి నుంచి ఎన్నికల జాతీయ మేనిఫెస్టో విడుదల. ఏర్పాట్లు ముమ్మరం చేసిన కాంగ్రెస్. ఆర్గానిక్ పరిశ్రమలో భారీ ప్రమాదం. ఆయిల్ బాయిలర్ పేలి డైరెక్టర్, నలుగురు కార్మికులు దుర్మరణం. 16 మందికి గాయాలు. సంగారెడ్డి జిల్లా చందాపూర్లో ప్రమాదం. టెలిగ్రాఫ్ చట్టం ఉల్లంఘన జరిగి ఉంటే చర్యలు. ఫోన్ ట్యాపింగ్ కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్. ఏపీ అభివృద్ధికై తెదేపా జనసేన కూటమి వెల్లడి. ఫోన్ ట్యాపింగ్తో నాకేం సంబంధం? అడ్డగోలుగా మాట్లాడితే సీఎంను వదిలిపెట్టను. భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. మంత్రి కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, యెన్నం శ్రీనివాస్ రెడ్డి, కేకే మహేందర్లకు లీగల్ నోటీసులు. ప్రతి గింజనూ కొంటాం. 48 గంటల్లో రైతుల ఖాతాలో డబ్బు. ధాన్యం లెక్కలు వెంటనే ఆన్లైన్లో. పొరుగు రాష్ట్రాల నుంచి ధాన్యం. కొత్త రుణాలు కావాలా? పాత అప్పు కట్టండి. రైతులకు తేల్చిచెప్తున్న బ్యాంకులు. మౌఖిక ఒత్తిళ్లు, లీగల్ నోటీసులు సైతం జారీ. రుణమాఫీ జరక్క, అప్పులు తిరిగి చెల్లించకపోవడంతో పేరుకుపోయిన బకాయిలు. ముందుకు కదలని రుణమాఫీ ప్రక్రియ. కనీస మార్గదర్శకాలు కూడా ఖరారు కాని వైనం. ఎన్నికల కోడ్ ఆటంకంతో ఇప్పట్లో సాధ్యమయ్యే అవకాశం లేదన్న వ్యవసాయ శాఖ. రసాయన పరిశ్రమలో పేలిన రియాక్టర్ ఘోర ప్రమాదంలో పరిశ్రమ యజమాని సహా ఐదుగురు మృత్యువాత. ఇందిరమ్మ స్థానం మన ఖాతాలోకే. మెదక్ లోక్సభ నియోజకవర్గ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రతిష్ఠాత్మకంగా తీసుకున్నాం. కలిసికట్టుగా పనిచేసి పూర్వవైభవం తెద్దామని కాంగ్రెస్ శ్రేణుల పిలుపు. ధర్మాన్ని గెలిపించండి. విశ్వసనీయత, మోసం రెండింటిలో మీరు దేనివైపు ఆలోచించండి. పూతలపట్టు సభలో సీఎం జగన్. నా వ్యక్తిగత హననానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం. కొండా సురేఖ మొదలులేని విమర్శలు చేస్తోంది. మంత్రి కేటీఆర్. చట్ట వ్యతిరేక వ్యవహారాల్లో ఫోన్ ట్యాపింగ్తో నాకేం సంబంధం లేదు. బీజేపీ ఎందుకు సుమోటోగా తీసుకోవడం లేదు? ఫోన్ ట్యాపింగ్ వెనుకున్నది ఎంతటి పెద్దవారైనా వదిలిపెట్టం. తప్పు చేసిన వారిని జైలుకు పంపుతాం. నీటిపారుదల, విద్యుత్ శాఖ అవినీతిపై నిగ్గు తేలుస్తాం. మంత్రులు పొంగులేటి, శ్రీధర్బాబు.
రియాక్టర్లు బద్దలై శరీరాలు ఛిద్రమై. సంగారెడ్డి జిల్లా అత్నూరు ఎస్బీఐ ఆర్గానిక్ భారీ పేలుడు. పరిశ్రమ డైరెక్టర్ సహా ఐదుగురు దుర్మరణం. తాగునీటి ట్యాంకులో 30 కోతుల కళేబరాలు. నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్లో ఘటన. నీరు తాగటానికి ట్యాంకులో పడిన కోతులు. 10 రోజులుగా 150 ఇళ్లలో అవే నీరు సరఫరా. అందులో కోతుల వెంట్రుకల అవశేషాలు, కలుషిత నీరు చూసి యువకుల ఫిర్యాదు. 3 ఏళ్ల కిందట ఇక్కడ ఇదే తరహా ఘటన. ట్యాపింగ్ జరిగి ఉంటే కేసీఆరే బాధ్యుడా? పోలీసు అధికారులను రవిగుప్తా, శశిధర్ రెడ్డి, మహీధర్ రెడ్డి ప్రమేయం ఉండదా? ట్యాపింగ్ చేయాల్సిన అగత్యం మాకు లేదు. హీరోయిన్లను బెదిరించాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ లీకు వీరుడు. ఆధారాలు బయటపెట్టే దమ్ము లేక లీకులు. అడ్డదిడ్డంగా మాట్లాడితే సీఎంను వదలను. తుక్కు రవాణా బంద్. కేటీపీసీ స్క్రాప్పై కదిలిన యంత్రాంగం. టెండర్పై సీఎండీ రిజ్వీ ఆరా. భద్రాచలం వద్ద రెండో వారధి సిద్ధం. శ్రీరామనవమి నాటికి ప్రారంభం. నాడు బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన పట్టుదలతో సాకారం చేసిన మంత్రి తుమ్మల. సిమెంటు మంట 40 నుంచి 50 రూపాయలు పెరిగే ఛాన్స్. నేటి నుంచి అమలు కంపెనీల నిర్ణయం. ఎన్నికల కోడ్, ఎండాకాలంతో మందగించిన నిర్మాణం.